Thank you. చాలా హ్యాపీగా ఉంది. First time straight Telugu movie, ఇలాంటి టెక్నీషియన్స్ కూడా, ఇలాంటి హీరో కూడా, మన ఇలాంటి ప్రొడ్యూసర్స్ కూడా, మంచి హీరోయిన్ మా ఆది గారు. ఆల్రెడీ పందెంకోడి, రన్, ఆవారా ఎలాంటి మీరు రిసీవ్ చేశారో అలాంటి ఈ మూవీ కూడా చాలా పెద్దగా మీరు వచ్చి మీకు నచ్చింది, నాకు చాలా సంతోషం. ఈ ఎనర్జీ తోడుగా ఇంకా చాలా ఇక్కడ స్ట్రైట్గా మూవీలు చేయాలని ఆలోచన్నాను. మీ ప్రేమకు first thank you. First day first show ఆ సంధ్యా థియేటర్లో చూసేప్పుడు నిజం చెప్పాలంటే ఎలాంటి ఒక క్రౌడ్, ఎలాంటి ఒక ఓపెనింగ్. ఈ మన హీరో గురించి తెలుసు నా, అక్కడ విజయ్ అజిత్ మూవీలతో ft డే 1st షో ఎలా చూస్తానో అలాంటి ఒక పెద్ద ఒక మాస్ క్రౌడ్ తోడు చూశాను. అది నాకు చాలా భయంకర సంతోషం వచ్చింది. ఎక్కడెక్కడతా మేము ఆలోచించామో అన్ని దిక్కుల ఆడియన్స్ హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అయ్యారు. మా రామ్ సార్కి చాలా పెద్ద నేమ్, అక్కడ కూడా సూపర్ రివ్యూ బాగా వచ్చింది, అక్కడ బాగుంది. నిన్న నైట్లో ఉండి తమిళనాడులో కూడా సూపర్గా ఒక పికప్ ఉంది. ఇక్కడ ఉన్న ఈ రిజల్ట్ చాలా సంతోషం. ఈ ఎనర్జీ తోడుగా చాలా పని చేసాము. మన హీరోయిన్ గారు, ఆది గారు, గురు అంటే ఇప్పుడు అందరికీ అలాంటి పెద్ద ఒక ఫీల్ అందరికీ వచ్చింది. మనం ఆలోచించాము అన్న దాని మీద వాళ్ళకి పెద్ద పేరు వచ్చింది. అది నాకు హ్యాపీ. మా ప్రొడ్యూసర్ గారు కంటిన్యూ చేస్తాము, వాళ్ళకు ఉండే నెక్స్ట్ మూవీస్ చేస్తాను, నెక్స్ట్ కూడా చేస్తాను. <laughs> వాళ్ళకిలో ఉండే ఆ టేస్ట్, వాళ్ళ ప్యాషన్స్, వాళ్ళ సినిమా మీద వాళ్ళ ఉండే ప్రేమ అన్నీ కోసమే ఈ హిట్ దొరికింది. Thank you, thank you media వాళ్ళకి అందరికీ thank you, thank you.